Thank you అన్నయ్య. అన్నయ్య మీరు లైవ్ పెడుతున్నారా? హలో నమస్కారం అండి దేవి సిస్టర్, గుడ్ ఈవినింగ్. భోజనం చేశారా సిస్టర్? ఈరోజు భోజనం చేయలేదన్నయ్య, ఒక ఆవిడ చనిపోయారు మాకు ఇక్కడ, అందుకే తినలే ఈరోజు. మరమరాలు ఉంటే అవి తిన్నాం, అన్నం తినకూడదంట. అయ్యో పాపం, ఏమైంది? ఆవిడ మొన్న ఒకసారి కాలిపోయింది అన్నయ్య. కాలిపోయి ఒక రెండు నెలలు అవుతుంది అనుకుంటున్నా. కాలిపోయి ఒకే రూమ్లో ఉండేది, చూసుకునేవారు కానీ లేచి నడలేదు ముసలావిడ. ఆవిడ ఈరోజు చనిపోయింది. ఇప్పుడు వరకు అక్కడే ఉండి ఆవిడని తీసుకెళ్ళిన తర్వాత స్నానం చేసి కొంచెం మరమరాలు తిన్నాం అంతే. హాయ్ దేవి గారు, బాగున్నారా? బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? శంకర్ గారు మీరు ఎలా ఉన్నారండి? చాలా చాలా thank you అండి శంకర్ గారు లైవ్కి వచ్చినందుకు. ప్లీజ్ అండి మెంబర్షిప్ కానీ సూపర్ చాట్ కానీ తీసుకోవచ్చు కదా అండి శంకర్ గారు, సపోర్ట్ చేయండి. మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thank you అండి. ఏం చేస్తున్నారు అన్నయ్య? మీరు ఏం తిన్నారు? శంకర్ గారు మీరు ఏం తిన్నారు? ఈరోజు స్పెషల్ ఏంటి? Thank you అంటున్నారు. Thank you ఎందుకు? అలానే మీరేం తిన్నారు ఈరోజు? స్పెషల్ ఏంటి? కామెంట్ చేయండి.
Egg curry, okay okay, egg కర్రీనా? Okay okay. అన్నం అంటే అన్నం అంటే అలాంటివి చేశాక ఆ రోజు ఏమి? అవునవును అన్నయ్య, అవును. What curry దేవి? దేవి గారు, ఈరోజు ఏమీ లేదండి. పెద్దవిడ ఒక ఆవిడ చనిపోయారు ఈరోజు, ఏమీ తినలేదు. మరమరాలు ఉంటే కొంచెం తిన్నారు పిల్లలు, అవే. ఇంకా మార్నింగ్ ఇంక వంట. గున్ను, ఏ గున్ను, ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి.